ప్రపంచంలో పాకిస్తాన్ అనేది గదెలను ప్రత్యేకంగా ఎగుమతి చేసే దేశాల్లో ఒకటిగా మారింది. పాకిస్తాన్ ప్రభుత్వం గదెల ఫార్మింగ్ చేసుకొని చైనాకు ఎగుమతి చేస్తుంది. ప్రస్తుతం పాకిస్తాన్లో గదెల జనాభా అరవై లక్షలకు చేరుకుంది. ఈ గదెల సంఖ్యలో పాకిస్తాన్ ఇథియోపియా మరియు సూడాన్ తర్వాత మూడో స్థానంలో ఉంది. పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పుడు ఒక డాలర్ కోసమే కంగారుగా ఉంది. వారి ఆర్థిక పరిస్థితులు దిగజారడంతో పాకిస్తాన్ సిక్కు యాత్రికులను కూడా లూటీ చేసేందుకు ప్రయత్నిస్తుంది. ఇటీవల పాకిస్తాన్ సిక్కుల కోసం ఒక కొత్త అడ్వైజరీ విడుదల చేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో పంజాబ్ రాష్ట్రం యొక్క ఒక ముఖ్య భాగం పాకిస్తాన్కు వెళ్ళిపోయింది. ఈ ప్రాంతంలో సిక్కులకు పవిత్రమైన పలు గురుద్వారాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి నంకానా సాహిబ్, కర్తార్పూర్ సాహిబ్, పంజా సాహిబ్, డేరా సాహిబ్ మరియు షాహిద్ సాహిబ్. ప్రతి సంవత్సరం వేలాది మంది సిక్కు యాత్రికులు ఈ గురుద్వారాలను దర్శించేందుకు పాకిస్తాన్కి వెళ్తారు. ఈ సంవత్సరం పదిహేను నవంబర్ నాన్కానా సాహిబ్తో గురునానక్ దేవ్ జీ యొక్క ఐదు వందల యాభై ఐదవ జయంతి జరగనుంది. చాలామంది సిక్కులు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పాకిస్తాన్కు వెళ్ళే అవకాశం ఉంది. అయితే పాకిస్తాన్ ఇప్పుడు కొత్త నిబంధనలు తీసుకువచ్చింది. అంతకుముందు భారత సిక్కులు భారత కరెన్సీతో పాకిస్తాన్లో వారి ఖర్చులు నెరవేర్చేవారు. కానీ ఇప్పుడు పాకిస్తాన్ సర్కార్ వారు భారత్ నుండి యుఎస్ డాలర్లను మాత్రమే తీసుకురావాలని సూచించింది. పాకిస్తాన్ ప్రభుత్వం కురచ పాక్షిక మారకం రేటు కారణంగా సిక్కు యాత్రికులకు ఇబ్బందులు తలెత్తుతాయన్నందున ఈ మార్గదర్శకత్వాన్ని ప్రకటించామని చెప్పింది. ఇది కేవలం సలహా మాత్రమే, అనివార్యం కాదు. అయితే దీనిలో అసలు ఉద్దేశం ఏమిటంటే పాకిస్తాన్ తన రిజర్వులను యుఎస్ డాలర్లతో నింపుకోవాలనుకుంటుంది. ఇది చూసినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో పంజాబ్ విభజన సమయంలో అన్ని ముఖ్యమైన గురుద్వారాలు భారత్లోనే ఉంటే ఈరోజు ఈ పరిస్థితి కనిపించేది కాదు అని అనిపించక మానదు. ఇలాంటి పరిణామాలతో సంతోషంగా ఉండాల్సింది మనం బార్డర్ ఈ పక్క వైపు పుట్టినందుకు. జై హింద్.